అలాగే చూడు దాదా ఇది మనకు లేదా అన్న?
అన్నట్టు ముందు పోయి సైడ్ తీసుకోవాలి. మేము వీడియో తీసుకున్నాం, మీరు ఫోటో నన్ను పక్కకు.
ఓం దేవీం వాచముయంతు దేవహాస్తాం
సీట్లో కూర్చోండి. సర్పంచ్.
ఓ భయ్యా జరిగే. చేనుగా పెడతాం.
వస్తువు
అందరు పెట్టండి, పెట్టండి సార్.
రూపః విషవో వదంతే స్థానవంతేనాదీనుర్వా తస్మాత్ అచ్యుత ప్రారాः సువంజుపుత్రికः శ్రియం వర్ధిష్యమాయుషమారోగ్యం శోభవానం వసతే ధాన్యం ధన్వింద్రः సువర్ణ కలుషమంగళం దీర్ఘమాయుః. ఆయనే దేపారాయణే దుర్వారో రథారాగ్రబీజేన దూతకా దూతవర్గే రక్షా కర్తవ్యం స్థానస్య వీహ.
దీపు ఒక్కసారి దీపు దీపు.
తక్కలపల్లి గ్రామంలో పంచాయతీ ఆఫీస్, అదే మాదిరిగా అంగన్వాడీ స్కూల్కి సంబంధించిన భవనం, ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. దీంతో పాటు రేపు ఎల్లుండి 2 రోజుల్లో దాదాపుగా ఇంకొక 20 వర్క్స్ ఇక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో రోడ్లు, డ్రైనేజ్లు అవన్నీ పూర్తి చేసే కార్యక్రమానికి శంకుస్థాపన పెట్టాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 50 రోజులు కాలే, ప్రతి గ్రామంలో త్వరితగతిగా చేసేటువంటి అత్యవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి ఇలా కంకణ బద్దులమై ఏ రకంగా అయితే మాట్లాడినామో అవన్నీ పూర్తి చేసే దిశలా ముందుకెళ్తా ఉన్నాం. గతంలో ఏదైతే నేను అనేక సార్లు పోరాటం చేసి మా నీళ్లు మాకు కావాలని ఏ రకంగా పోరాటం చేసినామో ఖచ్చితంగా ప్రతి గ్రామానికి ప్రతి చెరువు ఎప్పుడు కలగా నిండుగా ఉండేటట్టుగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి లిఫ్ట్ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా పోయిన ప్రభుత్వం అటువైపు ఉన్న లిఫ్ట్ కూడా పూర్తి చేయలేదు. 2 నుంచి 3 నెలల్లో ఆ లిఫ్ట్ ప్రారంభించే కార్యక్రమం పెడతాం. అవసరం కూడా ఇంకా తొందరలోనే చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. బండలవాగు పూర్తి చేస్తాం. దాని తర్వాత ఇక్కడికి కూడా ఇప్పుడే మా ఎంపీటీసీ గారు ఇతర మా మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు, L7 L1 ఏదైతే మనకు ఆ లింక్ SRSP వాగు కెనాల్ ఏదైతే ఉందో పూర్తిగా డ్యామేజ్ అయింది, దాన్ని పూర్తి చేయాలని. ఇంతకుముందు పాలకుర్తి కూడా వస్తుంటే కూడా అక్కడ కూడా చెప్తా ఉన్నారు సిల్ట్ తీయాలని. నీళ్లు తగ్గిన వెంటనే ఎంత ఖర్చు అయినా సరే పూర్తి శాతం ఆ సిల్ట్ తీసి అన్ని ప్రాంతాల నీళ్ళు వచ్చే విధంగా చేస్తాం. దాంతోపాటు పైన అంగలపల్లి అవతల ఆ ప్రాంతాల్లో కనుక ఒక వాల్ ఇస్తే ఈ ప్రాంతానికి చెరువు, తక్కలపల్లి చెరువు నుంచి పాలకుర్తి, తర్వాత కొత్తపల్లి, రామారావుపల్లి అన్ని ప్రాంతాలకు కూడా నీళ్ళు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ దిశగా కూడా సర్వే నడుస్తూ ఉంది. ఇదివరకే ముఖ్యమంత్రి గారికి అదే మాదిరిగా మన ఇరిగేషన్ సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన జిల్లా మంత్రి కూడా వారికి వివరించి చెప్పడం జరిగింది. వారి ఆదేశానుసారం దానిపై కసరత్తు నడుస్తూ ఉంది. ఎక్కడ వీలుంటే ఆ విధంగా అక్కడ లిఫ్ట్, కొత్త లిఫ్టా లేదా వాల్వ్ సిస్టమ్ ఇచ్చి ఆ వాగులోకి మనకు అవసరం వచ్చినప్పుడల్లా ఏవైతే ఈ చెరువులు నింపేటువంటి విధంగా ఇదివరకు ఇప్పుడు ఎలకలపల్లి, రాణాపురానికి ఏ రకంగా అయితే నీళ్ళు వస్తా ఉన్నాయో ఆ మాదిరిగా ఎల్లంపల్లి నీళ్ళు వచ్చే విధంగా చేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే విషయం ఏంటంటే ఈసారి పోయిన ప్రభుత్వం మరి నేచర్కి వ్యతిరేకంగా ఇది చేయాల్సిన అవసరం ఉంది, మీడియాకు తెలవాల్సిన అవసరం ఉంది. మన ప్రకృతికి విరుద్ధంగా మేడిగడ్డ చేసినటువంటి ఒక నిర్వాకం ఇలా ప్రకృతికి విరుద్ధంగా పోతే దేవుడు క్షమించాడంటారు. ఆగండి, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే రైతులు దేవులతో సమానం. ఇవాళ రైతులేంది ఈ దేశం బాగుపడదు, ఎవరి కడుపు నిండదు. ఇలా రైతుల కన్నీళ్లు చూసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇలా మీడియా మిత్రులు తెలియజేస్తా ఉన్నా, మేడిగడ్డ అనేది జలయజ్ఞం కాదు, అది ధనయజ్ఞంగా మారడానికి ఒక చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర. ఆ దుర్మార్గమైనటువంటి కుట్రలో భాగంగా మరి ప్రకృతికి విరుద్ధంగా మన గోదావరి ఇట్లకెళ్ళిపోతా ఉంటే ఈ నీళ్లు ఇట్లా బోర్ బిల్లు మోటార్ వేసుకునే విధంగా చేసిరు. ఆడ కట్టిన బ్రిడ్జ్ మరి ఆ ప్రకృతి విరుద్ధంగా కుంగిపోయింది. ఇవాళ నీళ్లు నింపే పరిస్థితి కూడా లేదు. ఆ ఉన్న నీళ్ళను వదిలిపెట్టి ఇవాళ స్టోరేజ్ నీళ్లు కూడా లేకుండా పోయినాయి. ఇవాళ మేము ఆ పని దానికి తగ్గట్టుగా 10 సంవత్సరాల దోపిడీలో మన దేవుడు కూడా కరుణించలే, ప్రకృతి కూడా కరుణించలే, వర్షాలు తగ్గినాయి, అన్ని తగ్గి ఇవాళ మనకు నీళ్లు లేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. తాగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతుంది. ఇప్పుడే మన స్వామి గారు చెప్తా ఉన్నారు, నీళ్లు లేవు, ఎట్లయినా చేసి మన ప్రాంతాన్ని నీళ్లు తీసుకురావాలని. ఖచ్చితంగా ఎస్ఆర్ఎస్పి నుంచి ప్రత్యేకంగా మనం నీళ్లు వదిలించే కార్యక్రమం, దాంతోపాటు ఎల్లంపల్లి ద్వారా ఎన్ని నీళ్ళు వస్తాయి నీళ్లు తీసుకునే కార్యక్రమం చేద్దాం. శాశ్వతంగా ఈ రెండు మండలాలకు పూర్తి స్థాయిలో నీళ్ళు చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది, చేసి తీరుతాం. గతం మాదిరి కాదు. ఈ రోజు వరకు 10 సంవత్సరాలలో ఒక నయా పైసా కూడా మన కాన్స్టిట్యున్సీకి రాలేదు. ఇవాళ నేను గర్వంగా చెప్తా ఉన్నా, రామగుండానికి 50 రోజులు ప్రభుత్వం కాలే. ప్రభుత్వం ఏర్పాటు చేసి 30 రోజుల క్రితం ఏర్పాటైతే 20 రోజులు సమీక్షలు మాత్రమే జరిగినాయి. ఈ సమీక్షల సమయంలో కూడా ప్రతి ఒక్కరు తిరుగుతూ రామగుండంలో పౌరస్ కట్టాలి, ఎన్టీపీసీ ఎక్స్టెన్షన్ 2 ఫేజ్ కూడా సెకండ్ ఫేజ్ కూడా కట్టాలి. కేసీఆర్ ఇవి ఏమొద్దని రాసి ఇచ్చాడు సెంట్రల్ గవర్నమెంట్ కి, అవి కట్టాలని చెప్పి ఇలా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ గోదావరిఖని లక్ష్మీనగర్ ప్రక్షాళన నుంచి 36 కోట్ల రూపాయల శాంక్షన్ తీసుకొచ్చినాం. 10 కోట్ల రూపాయలు డబ్బు కూడా శాంక్షన్ చేయించినాం. దాంతోపాటు ఎన్ఆర్ఐ సంబంధించిన 4 కోట్ల రూపాయలు ఈ రెండు మండలాలకు తెచ్చినాం నేను కొత్తగా, పాతవి కాకుండా. అదే మాదిరిగా డిఎంఎఫ్టి నిధులు 1500 కోట్లు సిద్దిపేటకు సిరిసిల్లకు తీసుకుపోయిన మన పైసలు ఇవాళ పైసలు లేకుండా కూడా మన ప్రాంతానికి తీసుకొచ్చినాం. అదే మాదిరిగా 29 కోట్ల రూపాయలతోటి ఆర్ఎండ్బికి సంబంధించిన రోడ్స్ శాంక్షన్ కూడా చేయించడం జరిగింది. రేపు మాపు ఆ ప్రొసీడింగ్స్ వచ్చేస్తే అవి కూడా పనులు ప్రారంభిస్తాం. ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు అంటే మనకు వచ్చిన ఈ 10 రోజుల్లో ప్రభుత్వం నడిచేటువంటి 10 రోజుల సమయంలో ఇన్ని కార్యక్రమాలు చేయగలిగినాం. అవగాహన, ఈ ప్రాంతంపై అభివృద్ధి చేయాలనే ఒక పట్టుదల ఖచ్చితంగా అవి సాధించి తీరుతాం. ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తాం. ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమంతో పాటు అదనంగా ఈ ప్రాంత సమస్యలు కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తూ అన్ని కొన్ని చేసే పనులలో రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి ముందు పోదాం, కలిసి కట్టుగా నడుద్దాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయంగా చూసుకుందాం తప్ప ఏమైనా అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో అన్ని వర్గాలకు దూరంగా కలిసి నాకు సహకరించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ మీడియా మిత్రులకు ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.